అందరి మీద నేను ఒక ఐదు నుంచి పది రోజులు ఎక్కువ టైం తీసుకుంటాను.
ఆ!
పంట ఈ కాడలో ఉన్న నిమ్ము కూడా దీనికి కోసం చివర ఉంటుంది గింజ, ఈ చివర ఈ చివరికి దీ బొండులో ఉండే నిమ్ముతో సహా లాక్కుంటేనే గింజ అనేది క్వాలిటీ వచ్చింది.
హ్మ్. ఆ! ఆ! ఆ!
దీనికి ఒకే బలం, ఒకే గింజ వేసింది ఒక కంపెనీ ప్యాకెట్లో ఒకే గింజలు దగ్గరికి వేయటం మూలాన ఇది ఈ కండి వేసింది, ఈ సైజు ఎడంగా వేయటం మూలాన ఈ కండి వేసింది.
హ్మ్. హ్మ్. ఆ! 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 ఆ!
ఇప్పుడు దీని లెంత్ చూడండి, ఇంచుమించుగా ఈ మధ్యలో తేడా తీసేస్తే దీని అంత ఉందా, నాలుగైదు గింజలు తక్కువగా ఈ కండి ఒకటి రెండిటి అంత ఉంది.
అవునండి. అవును.
ఇప్పుడు ఈ రెండు రావటానికి కారణం ఇది ఇలా వేసారు గింజలు,
హ్మ్. హ్మ్.
ఇది డిస్టెన్స్ ఆరా.
హ్మ్. ఆ!
నేను వచ్చేసేటప్పటికి ఇలా వేస్తాను,
మీరు నాలుగే ఏస్తారు.
ఇక్కడ ఆరు పట్టిందంటే నాలుగు వేస్తే నాలుగు ఈ క్వాలిటీ వచ్చినాయి.
ఆ!
ఇప్పుడు ఈ ఆరు వచ్చినాయి, ఈ ఆరు కలిపిన మూడింటి కిందకే అయ్యేది.
ఆ!
ఇప్పుడు నీకు చూపించినట్టు నేను
ఆ!
ఇప్పుడు అదే సైజు, ఇప్పుడు ఈ సైజే అయినాయి అనుకో, మొత్తం
హ్మ్.
ఏమవుతుంది, చిన్న సైజుకి వచ్చేది. ఇప్పుడు ఈ చూపించాను కదా సేమ్ అలా చూపిస్తే దాంట్లోనే కనపడుతుంది, అది దిగుబడి పెరుగుతుందా,
హ్మ్. అవును. దిగుబడి పె పెరుగుతుంది.
క్వాలిటీ ఉంటుందా?
ఆ!
నీకు ఇక్కడ చూపించిన లెంత్ ఉంది చూడు, ఈ లెంత్ ఒకటే చాలా మంది గమనించుకుంది.
అవునవును.
ఎందుకంటే వేసే వాళ్ళ అక్కడికే వెళ్ళిద్ది మనం చెప్పినా కానీ.
పంటని ఏ విధంగా కోస్తారండి? ఏ ఏ ఏ స్టేజ్‌లో ఉన్నప్పుడు కోస్తారు కండి?
మేమైతే మటుకి నాకు తెలిసినంత వరకు అందరి మీద నేను ఒక ఐదు నుంచి పది రోజులు ఎక్కువ టైం తీసుకుంటాను.
ఆ!
పంట ఈ కాడలో ఉన్న నిమ్ము కూడా దీనికి కోసం చివర ఉంటుంది గింజ, ఈ చివర ఈ చివరికి దీ బొండులో ఉండే నిమ్ముతో సహా లాక్కుంటేనే గింజ అనేది క్వాలిటీ వచ్చింది.
హ్మ్. ఆ! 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 ఆ!
అందుకని ఎక్కువగా అందరి మీద ఇప్పుడు వంద రోజులు అని అంటే నేను నూట ఐదు రోజులు నూట పది రోజులు టైం తీసుకుంటాను టైం తీసుకుంటాను.
నూట పది రోజులు. హ్మ్.
ఆ తర్వాత ఇది ఎక్కువ శాతం ఎక్కువ గిట్ట లూజ్ అయిపోద్ది, రేఖ ఫ్రీగా వచ్చేసింది.
ఆ!
ఒకటి రేఖలతోటి ఉంటే చూపిస్తాను, ఆ రేఖలు లూజ్ అయిపోయినాకైతే తీసుకోవటానికి ఫ్రీగా ఉంటుంది.
హ్మ్. ఆ!
రేఖ లూజ్ అయితే లోపల కాక గాలిపోయి తొందరగా గింజ ఆరిపోయింది.
ఆరిపోద్ది. ఆ!
ఆరిపోయినప్పుడు గింజ నలగటం కానీ ఏం లేకుండా ఎట్ట నీట్గా ఉండిద్ది.
హ్మ్.
అప్పుడు నీకు గింజ ఈ కోసంతో ఉంటే ఇదే మొలక వచ్చేది, ఇటు ఇది మొత్తం రాదు, ఇది కిందకు పోయిద్ది, ఇటు వచ్చిద్ది మొక్క.
ఆహా! ఆ! ఆ! హ్మ్. ఓకే. ఓకే.
ఆ మొక్క వచ్చేది ఎంత ఆరిపోతే అంత ఇదిగుంటే ఇయ్యే గింజలు వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ విత్తనాలుగా చేసుకున్నా చేసుకోవచ్చు.
ఆ!
చెప్పారు అనుకో ఇక్కడ క్వాలిటీ అలా ఏరేస్తాం, ఏరేసి పెడతాం.
ఆ! హ్మ్.
ఇదిగో రేఖ అంటే ఇలా ఉంటుంది,
హ్మ్.
రేఖలు ఇలా ఉంటాయి కదా.
అవునండి.
నేను చెప్పినట్టుగా పది రోజులు ఎక్కువ గడిస్తే ఇలా వస్తాయి లూజు, ఇట్లా ఉండేది.
ఆ!
లేకపోతే మనం చీల్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
అయితే ఎక్కువ రోజులు ఒక ఐదు రోజులు పది రోజులు ఉంటే ఇట్లా రావటం మూలన లోపలికి గాలి తగిలి ఈ గింజ సాళ్ళలో నుంచి వెళ్ళి ఆరిపోయి దాడదాకా పోతే ఆ ఎక్కువ రోజుల మూలన ఈ కోసంలో నుంచి బొండ్లో బెండ్లో ఉన్న నిమ్ము కూడా గింజ లాగేసుకుంది.
హ్మ్. హ్మ్. గింజ లాగేసుకునేది.
లాగేయటం మూలన నేను చెప్పిన పద్ధతిలో వాళ్ళకి నిలవ పెట్టుకోవడానికి ఆగిద్ది.
ఆహా! తడి ఉంటది కాబట్టి గింజలో.
నేను నేను చెప్పానని చెప్పి మిగిలిన తొంభై మంది అటు చేయరు.
హ్మ్.
హ్మ్.
నాకులాగా ఇంకా తొమ్మిది మంది చేస్తారేమో ఆ టైపులో ఉండబట్టి నేను చెబుతుంది అనమాట.
ఆ!
నా అనుభవం, నాకు ఎన్నేళ్ళ నుంచి వెళ్ళి నేను వర్షం వచ్చినా వేసాను, ఎండ వచ్చినా వేసాను.
హ్మ్. హ్మ్.
కాబట్టి నా దగ్గర తీసుకెళ్ళిన వాళ్ళు కూడా నాకు చెప్పిన మాట కూడా అది, మీ క్వాలిటీ ఎట్టాగ ఉన్నాయి కాబట్టి కాస్త అట్టాగే చేయండి, ఎట్లా చేస్తే మాకు నిల్వ ఉండటానికి పనికి వస్తాయండి.
ఆ!
అందరూ వంద రూపాయలు తక్కువైనా కానీ కచ్చాపిచ్చాగా వేసేస్తే బూజు బట్టి మాకు నిల్వ ఉండవు అని అంటారు.
ఆ! ఓకే. ఓకే. ఆ!
నేను నువ్వు కొను, లేదంటే దీంట్లో లోపల వేసుకుంటా గోడౌన్లో.
<chuckles> ఎవరు కొనకపోతే లోపలేసేసుకుంటారు.
నాలుగు నాలుగు నా గిట్టుబాటు ధర రాకపోతే నేను పెట్టుబడి పెట్టాను కదా, పక్కన వాళ్ళ మీద పదివేలు ఇరవై వేలు నలుగురితో పాటే ఉన్నాయి కదా అన్న అని చెప్పి అన్నారు అనుకో, నేను లోపల వేసుకుంటాను.
అవునవును. ఆ! ఆ!
మీరు తీసుకెళ్ళి లోపల వేసుకునేది నేనే వేసుకుని రెండు నెలలు మూడు నెలల తర్వాత నీకు అవసరమైనప్పుడే అమ్ముతాను.
రేటొచ్చినప్పుడు అమ్ముతారు.
చెప్పేది రెండు రకాలు గమనించండి, నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను కాదు. ఈ క్వాలిటీగా ఉన్నాయే వాళ్ళు ఎక్కడ తయారు చేసినా, వాళ్ళ కంపెనీలో తయారు చేసినా ఎవరి దాంట్లో అయినా పొలంలో తయారు చేయాలి.
ఆ!
ఇది ఇప్పుడు ఇది క్వాలిటీలోకి రాదు, ఈ తెలుపు ఉండకూడదు.
ఆ! ఆ! ఓకే. ఓకే.
దీనికి వాటర్ సరిపోని తగిలితే ఇలాగ ఉండాలి గింజ అంతా.
ఆ!
ఇప్పుడు ఈ కండిలాగా ఇవి ఇలా ఉన్నాయా అలా ఉండాలి.
హ్మ్.
ఈ వైటు ఈ లైట్ లైట్ సొట్టలు ఉన్నాయా అవి రాకూడదు.
హ్మ్. ఆ! రాకూడదు.
విత్తనాలు ఉన్నాటికి ఇప్పుడు కలుపుతున్నారు. ఈ టైపులో ఉంటే విత్తనం నెంబర్ వన్గా మొలక మొలిసిద్ది, ఇలా సొట్ట లేకుండా ఉంటే.
హ్మ్. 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 హ్మ్.
ఇదే మనకు దిగుబడి కాటా కూడా ఎక్కువ వచ్చేది.
ఓకే.
ఇప్పుడు ఈ సొట్టబడి పోవటం మూలాన ఈ నాలుగు గింజల మీద ఒక గింజ అంత కాటా పోయిద్ది.
ఆహా!
పైన ఎండిపోయింది పచ్చగా ఉందా, ఎరుపు ఉన్నది కాటా వచ్చింది, ఇది కాటా రాదు.
అవునవును. హ్మ్. తెల్లగా వచ్చిందని కాటా రాదు.
అందుకని నీకు నాలుగు కండ్ల మీద ఆ కనీసం ఆరు కండ్ల మీద ఒక కండి తేలిపోయింది
ఆరు కండ్ల మీద ఒక కండి తేలిపోద్ది.
కాటాకు వచ్చేదానికి. ఇప్పుడు చేసేది కాటా వస్తుంది.
హ్మ్.
విత్తనాలు చేసుకోవాలనుకుంటే వాళ్ళు లేదు, ఇదే ప్రాబ్లం.
హ్మ్.
ఇట్లాంటి ఏరేసేసి ఇట్లాంటివి తీసేసుకుంటే విత్తనాలు చేసేసేస్తే మళ్ళీ వాళ్ళు తయారు చేసి పంపించేస్తారు.
మళ్ళీ అమ్ముకోవచ్చు. ఇప్పుడు
రెండు నెలలు నెల నెల ఆపుకుంటారు.
ఇప్పుడు రైతులు కూడా మనం ఇలా విత్తనాలు చేసి రైతులు కూడా అమ్మొచ్చా అండి? అమ్ముకోవచ్చా?
నాకు తెలిసి ముప్పై ఏళ్ళు ముప్పై రెండు ఏళ్ళ నుంచి వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ క్వాలిటీగా ఉన్న చేలో తీసుకొని మేము ఇంట్లో పాకాల్లో ఇలా ఏలాడ కట్టుకునేవాళ్ళం.
ఆ! ఆ!
ఇప్పుడు ఈ రేఖ ఉంది కదా, వీటిని రేఖల్లోంచి తీసి ఇలా కట్టేసేవాళ్ళం పైన పాకాల్లో.
అవునండి. ఆ!
ఇలా కట్టేసి వేయాలనుకున్నప్పుడు రెండు నెలలు మూడు నెలలకు తీసి కట్టేవాళ్ళం. మా నెల కట్టేవాళ్ళు కొంతమంది ఏమో ఒక నెల అయిపోయిన తర్వాత తీసి పేడలో కలిపి, ఆవు పేడ తీసి దాంట్లో కలిపి ఎండబెట్టి వాటిని మూట కట్టి పెట్టుకునేవాళ్ళు.
ఆ! ఆహా! హ్మ్. అంటే మనం మనమే విత్తనాలు వేసుకోవచ్చు.
ఇప్పుడే కదా ఎక్కువగా కంపెనీలు అయినాయి. ఇది వచ్చి తెలంగాణలో అసలు నాకు తెలిసి ఎక్కువగా పంట పండింది ముప్పై సంవత్సరాల క్రితం చెప్పిన.
హ్మ్.
మనకు తెల్ల మొక్కజొన్న అని ఇంకోటి ఉండేది తినటానికి, ఆ తెల్లది వాడేవాళ్ళం మనం.
ఆ! ఆ!
ఈ ఎర్రదే తెలంగాణలో వచ్చింది ముందు.
హ్మ్. హ్మ్.
తెలంగాణలో వచ్చి తినటం మొదలు పెట్టారు. కొంతమంది వయసు మీద పడ్డోళ్ళు నడుము నొప్పులు అన్నారు. ఆ తర్వాత కోళ్ళ ఫారాలకు కూడా చిన్న చిన్నగా అలవాటైంది.
అలవాటయింది.
ఇప్పుడు కోళ్ళ ఫారానికి ఇది లేనిదే లేదు అన్నట్టుగా పికప్ అయింది.
<chuckles>
ఇంకా మిగిలిన వాటిలో ఇప్పుడు కురుకులీలో అట్లాంటి వాటిలో కూడా కొన్నిట్లో కలుపుతానే ఉన్నారు. ఇది
మొక్కల పంటలో క్వాలిటీ ఏ విధంగా చూస్తారండి?
క్వాలిటీ మనకు నెంబర్ వన్ కావాలనుకునేది ఇదే. పద్దెనిమిది సాళ్ళు పదిహేను సాళ్ళు ఉంటాయి. ఇది వచ్చేసి దానికి నార్మల్గా ఉంటుంది.
Okay sir.
పన్నెండు నుంచి పదిహేను సాళ్ళు, పదిహేను సాళ్ళు నుంచి పన్నెండు సాళ్ళు ఉంటేనే గింజ లావుగా ఉంటుంది.
ఉమ్.
దీంట్లోనే దిగుబడి ఎక్కువ ఉంటుంది మనకి.
ఉమ్.
అవతల కొనే వాళ్ళకు కూడా దీంట్లోనే విటమిన్స్ ఎక్కువ ఉంది అని చెప్పి వాళ్ళు అన్ని రకాలుగా ఆలోచిస్తారు.
ఓకే.
ప్లస్ ఇది నిలవ ఉండటానికి కూడా గింజ లావు అయినదే దృఢంగా ఉంటేనే ఎండబెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది.
ఆ, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఇప్పుడు ఈ సన్న సైజు ఆరిన ఆరకపోయినా కానీ ఈ రెండు మూడు నెలల్లో వాడేసుకుంటారు.
ఉమ్.
ఇది వచ్చే సంవత్సరం ఈ రోజుల దాకా అయినా కానీ ఎండబెట్టి ఆపుకుంటారు, గింజ లావు ఉన్నది, క్వాలిటీ ఉంది.
అంటే సంవత్సరం అయినా నిల్వ ఉంటుంది.
మరి ఇప్పుడు పండించినయే కదా, ఇప్పుడు కోళ్ళ ఫామ్కైనా ఏటికైనా కానీ తర్వాత కాలంలో కూడా ఇప్పుడు లోకల్లో ఇప్పుడు దొరికే కాడ ఎప్పటికప్పుడు అయిపోతాయి.
ఆ. ఆ.
దొరకని కాడ వీటిల్లో ఇలాగ ఎక్కువ శాతం వందకి పది మంది ఒక ఐదు ఆరుగురు ఇట్లా క్వాలిటీగా పండించి ఎండబెట్టినవి వాళ్ళు నిలవ పెట్టుకుంటారు.
ఓకే.
మన ఈ స్టాక్ ఉంచుకొని లాస్ట్కి వాడుకుంటారు అనమాట. అప్పుడు దాకా ఉండాలంటే ఈ టైప్ ఉండాలి.
ఈ టైపే ఉండాలి. ఆ.
వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు ఆ నాలుగు చేలు చూసుకున్నప్పుడు నాలుగు సాట్లలో ఏది క్వాలిటీ గింజలు ఉంటే వాటినే వాడతారనమాట.
ఉమ్. సో ఇంతకాలం
మనము ఇంత క్వాలిటీ రావటం కోసం మనం పెట్టే దాంట్లో చేలో పెంటపోగా దోలుకొని బలం వేసి ముందే సిద్ధంగా ఉంటే దీనికి నాలుగైదు బస్తాలు దిగుబడి పెరిగిందంటే ఐదు బస్తాలు పెరిగితే పదివేలు పెరిగిద్ది మనకి.
ఉమ్. ఆహా, ఓకే.
ఇప్పుడు పది బస్తాలు ఎక్కువ పక్కన వాళ్ళ మీద పండిస్తే పది బస్తాలకి ఇరవై వేలు మనకు ఆదాయం ఎక్కువ వచ్చింది.
ఆ. అవునండి.
ఆ వారం నువ్వు పెంటపోగు ఈ బలం పెట్టుకుంటే ఆ ఇరవై వేలు మనం నష్టపోకుండా పక్కన వాళ్ళు ఇప్పుడు నార్మల్గా పెంట బలం వేయకుండా పెట్టి పండిస్తే వాళ్ళకి ముప్పై పండితే మనం బలం వేస్తే నలభై నలభై ఐదు పండుతుంది.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఆ వారం మనకు వచ్చేస్తాయి.
ఆ పదిహేను బస్తాలు ఎక్కువైన వారా నువ్వు పదిహేను వేల నుంచి ఇరవై వేలు ఎక్కువ పెట్టేది పక్కన వాళ్ళ మీద, దానికి ఇంకో పది పదిహేను వేలు నీకు ఎక్కువ వస్తాయి ఒకటి.
ఆహా. ఎ- ఆ.
రెండోది వచ్చేసేసి ఇది క్వాలిటీ ఉండటం వలన అన సీజను సీజను అని లేకుండా ఎప్పుడు కావాలన్నా కొంటారు మనం.
ఉమ్. ఎప్పుడు కావాలన్నా.
అన్ సీజన్లో కూడా ఇప్పుడు పక్కన వాళ్ళు ఏం చేస్తారు, ఏ పంట అయినా కానీ అన్ సీజన్ కొంచెం తక్కువగా రేటు ఉన్నప్పుడు కొనరు, వదిలేస్తారు.
ఉమ్. ఉమ్.
అరటిలైనా పసుపు అయినా ఇప్పుడు ఇదైనా కానీ ఏదైనా కానీ క్వాలిటీ ఉంటే అది అన్ సీజన్లో కూడా క్వాలిటీ నిలవ ఉండిద్ది.
ఉమ్. ఉమ్.
లేదా అన్ సీజన్లో పక్కన దాని మీద ఇది బాగుందని చెప్పి ఎంతకైనా కానీ మనం పెట్టిన పెట్టుబడి చెడదు.
పోదు. అది క్వాలిటీగా పండిస్తే ఎప్పటికైనా మనకు పెట్టుబడి మ- ఆ.
క్వాలిటీగా పండిస్తే అది మైనస్ అయినా ప్లస్ అయినా ఒకటే. వర్షానికి కుళ్ళిపోయి పాడైపోయిన దాన్ని గాలి వానకి ఇరిగిపోయే పంటకి మనం ఏం చేయలేం, అది తప్ప మిగిలిన వాటిల్లో మట్టుకు అన్ సీజన్లో కూడా దాని దానికి వస్తాయి.
ఉమ్. దాని.